కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఏది ఏమైనా సరే కొవ్వూరు యూనిట్ ధవళేశ్వరంలో కానీ అంతా ఏదైనా నిరుత్సాహం వస్తుందేమని చాలా టెన్షన్ పడ్డాం. ఏదైతే జిల్లా కలెక్టర్ గారు క్యాంప్ ఉన్నదని చెప్పి సార్ ఇక్కడికి వచ్చి ఒక విషయం చెప్పి వెళ్ళటం, ఏదేమైనా సరే మనందరినీ కూడా ఈ కొవ్వూరు యూనిట్ని కానీ జిల్లా యూనిట్ని కానీ ఎంతో ఉత్తేజపడుతూ ఎంతో బలంగా ఈ తూర్పుగోదావరి జిల్లాని ముందుకు నడుపుతున్నటువంటి మన జిల్లా అధ్యక్షులు వర్మ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి నెల్సన్ గారు, వీళ్ళందరూ కూడా మనందరి తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, నేను రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ఆల్ డిపార్ట్మెంట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జేఏసీ ఏదైతే ఉందో ఆ జేఏసీ జనరల్ సెక్రటరీ, అలాగే మన ప్రభుత్వ ఉద్యోగుల సంఘంగా అనుబంధంగా ఉన్నటువంటి ఐక్య వేదికలో కూడా మేము కూడా భాగస్వాములుగా ఉన్నాం. ఆ భాగస్వామ్యంతో ప్రతి సమస్య సమావేశంలో కానీ ప్రతి విషయంలో కానీ మీ దగ్గర పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా మన ఏదైతే ఐక్య వేదిక ఉందో ఐక్య వేదిక వద్దకు తీసుకొచ్చి ఏదైతే మన కేఆర్ సూర్యనారాయణ గారు ఉన్నారో, మన డైరెక్ట్ డైరెక్ట్ లీడర్ అయినటువంటి ఏదో ఏది చెప్తారో అదే ఖచ్చితంగా అమలు చేస్తారు. సార్ ఏదైతే మీకు హామీ ఇస్తామో ఆ హామీని ఖచ్చితంగా అమలు చేస్తారు. మా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు బలమైన స్పష్టమైన హామీ ఇచ్చారు. ఆ హామీ ఏదైనా సరే ఒకటో తారీఖుని నువ్వు ఆరు వేలు తీసుకున్నా, ఏడు వేలు తీసుకున్నా, పద్దెనిమిది వేలు తీసుకున్నా, పదిహేను వేలు తీసుకున్నా సరే ప్రతి డిపార్ట్మెంట్ లో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగికి ఒకటో తారీఖుని జీతం వచ్చేలాగా నేను కృషి చేస్తాను. అలాగే మీకు రావాల్సిన అనేక రాయితీలు ఏదైతే ఉందో ప్రభుత్వంలోని పథకాలు కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగికి ఏది రావట్లేదు. కేవలం ఒక సీఎంఎఫ్ఎస్ కోడ్లో పెట్టి అవుట్సోర్సింగ్ ఉద్యోగిని ఇవాళ గవర్నమెంట్ ఎంప్లాయీగా చూపిస్తూ వాళ్ళకి రావాల్సిన ఏ పథకాలు కూడా అమలు చేయట్లేదు. అనేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ రేషన్ కార్డులో ఉన్నారు, ఆ వాళ్ళకి పెన్షన్ రావట్లేదు. ఎవరైనా వాళ్ళ పిల్లలు రేషన్ కార్డులో ఉంటే వాళ్ళకి రావాల్సిన వికలాంగ పెన్షన్ రావట్లేదు. ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగిని ఒక సీఎంఎఫ్ఎస్ కోడ్ పెట్టి గవర్నమెంట్ ఎంప్లాయీ గుర్తించి అతనికి రావాల్సిన రాయితీలు ఏమి రావట్లేదు, వాళ్ళకి జీతాలు కూడా పెంచట్లేదు. గత ప్రభుత్వంలోనే అనేక ఇబ్బందులు గురయ్యాము. ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, మీ సమస్యలు పరిష్కారం దిశగా మేము ప్రయాణం చేస్తాం, ఏపీజీఎం మీకు అండగా ఉంటుందని చెప్పి ఒక స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది మన కేఆర్ సూర్యనారాయణ గారు. ఆ.